వరకు మీరు చూస్తే దగ్గర దగ్గర పదకొండు డిఎస్సీలు పెట్టి లక్ష యాభై వేల మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళం, డిఎస్సి అనేది కంపల్సరీగా పెట్టేవాళ్ళం. ఎంతమంది రిటైర్ అయితే ఆ పోస్టులన్నీ కూడా రిక్రూట్ చేసేవాళ్ళం. భవిష్యత్తులో కూడా హామీ ఇస్తున్నా, ఈ సంవత్సరం ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రేపు జూన్ కంతా మళ్ళా స్కూల్స్ ప్రారంభించే లోపల టీచర్ని మొత్తం రిక్రూట్ చేయడమే కాకుండా ట్రైనింగ్ ఇచ్చి మొదటి రోజున వాళ్ళు స్కూల్కి వచ్చే పరిస్థితి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రారంభించిన మొదటి రోజునే కొత్త టీచర్లందరూ కూడా పొజిషన్ చేసే బాధ్యత తీసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ఎక్కడికక్కడ ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక పర్టికులర్ టైం ఇస్తాం. అవన్నీ ఇచ్చి మళ్ళీ కొత్తగా సంవత్సరం క్యాలెండర్ స్కూల్స్ ప్రారంభించే ముందే వాళ్ళందరినీ కూడా పొజిషన్ చేస్తాం. ఎవరైనా మధ్యలో రిటైర్ అయినా అలాంటివి కూడా ప్రైవేట్ టీచర్లు తీసుకొని ఏ క్లాసులో కూడా టీచరు లేడనకుండా టీచర్ని పెట్టే బాధ్యత కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా తీసుకుంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఉమ్మడి రాష్ట్రంలో మీరు చూస్తే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. ప్రతి కిలోమీటర్కి ఒక ఎలిమెంటరీ స్కూల్ పెట్టాం, మూడు కిలోమీటర్లకి ఒక అప్పర్ ప్రైమరీ స్కూల్ పెట్టాం, ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్ పెట్టాం, మండలంలో జూనియర్ కాలేజీ పెట్టాం, రెవెన్యూ డివిజన్లో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం, జిల్లాలో మెడికల్ కాలేజీ పెట్టాం. ఈ విధంగా మీరు చూస్తే విద్యకు ప్రాధాన్యత ఇచ్చాం. ఈరోజు ఇంజనీర్లు వచ్చారంటే కొన్ని వేల వందల స్కూల్ కాలేజీలు పెట్టాం. డాక్టర్లు వచ్చారంటే పదుల సంఖ్యలో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. దానివల్ల మన వాళ్ళు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, బ్రహ్మాండంగా చదువుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క గురుకుల పాఠశాలలు తీసుకొచ్చాం, పేద పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చాం. ఇంకో పక్క ఆడబిడ్డలకి ఫస్ట్ టైం మీరు ఒకసారి చూస్తే గర్ల్ చైల్డ్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చి ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసి వాళ్ళ చదువుకు జీవితంలో సెటిల్ కావడానికి ఆ రోజు డబ్బులు ఇచ్చాం. ఇంకో పక్కన ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు కూడా ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఉద్యోగాల్లో కాలేజీల్లో మీరు చూస్తే ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లు తెచ్చాం. ఈరోజు టీచర్లకైతే యాభై పర్సెంట్ అంతా కూడా మొత్తం టీచర్లు అమ్మాయిలే ఉండే పరిస్థితి తీసుకొచ్చాం. తొందరలోనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు మెగా టీచర్లు కూడా రిక్రూట్ చేస్తాం. ఇది కాకుండా మీరు చూస్తే నేను గతానికి పోకూడదు అనుకున్నాను, కానీ గతం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మీరు చూస్తే ఎక్కడ చూసినా నాకు ఒక వారసత్వంగా సమస్యలన్నీ వచ్చాయి. గుంతలబడిన రోడ్లు, టౌన్స్లో ఎక్కడ చూసినా గార్బేజ్, ఎనభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు చెత్త చెదారం టౌన్స్లో పేరకపోయింది. ఇంకో పక్కన పది లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒక్క విద్యా వ్యవస్థలో ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పులు. ఇంకో పక్క బిల్లులు చూస్తే లక్ష కోట్ల పైన బిల్లులు బకాయిలు. ఇక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ హాస్టల్ ఖర్చులు చూస్తే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. స్కూల్ కిట్ డబ్బులు రెండు తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు చెల్లించలేని పరిస్థితి. కుట్టి బట్టలు కుట్టిన డబ్బులు అయితే రెండు వందల కోట్లు ఇవ్వలేదు. నాడు నేడులో పనులు చేసి పద్నాలుగు వందల యాభై కోట్లు ఇవ్వలేదు. మధ్యాహ్న భోజన బిల్లులు, కోడిగుడ్ల డబ్బులు, కడాన చిక్కీల డబ్బులు కూడా పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం. ఐదేళ్లలో ఒక్క డిఎస్సి టీచర్ని పెట్టలేదు, కొత్తగా ఒక్క టీచర్ రాలేదు. విద్యా ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయని ఆలోచి అడుగుతున్నా. ఎప్పుడైనా సరే టీచర్ లేకుంటే చదువు ఎట్లా వస్తుందని అడుగుతున్నాను. ఈ విధంగా వ్యవస్థను విచ్ఛిన్నం చేసి విలీనం పేరుతో స్కూళ్లన్నీ జీవో నూట పదిహేడు తీసుకొచ్చి నాలుగు లక్షల మంది పిల్లలు స్కూలుకు రాకుండా పోయే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి చాలా జరిగాయి. ఈరోజు ఈ ప్రభుత్వం చాలా